అందరికీ నమస్కారం. మరి ఈరోజు కథ ఈ పాపం ఎవరిది? ఒక రాజ్యంలో రాజుగారు చాలా మంచివాడు. ఆయన ప్రతిరోజు తన రాజ్యం గుండా వెళ్ళే పేదబాటసారులకు ప్రత్యేక సత్రం కట్టించి మధ్యాహ్న భోజన పదం వండించి పెట్టేవాడు. ఒకరోజు యథావిధిగా భోజనం వండించే ఏర్పాట్లు చేస్తున్నాడు. అదే సమయంలో ఆకాశంలో ఎగురుతున్న ఒక గద్ద కాళ్ళతో పట్టుకున్న పాము నోటి నుండి విషం వడ్డించడానికి సిద్ధంగా ఉన్న అన్నం బేసిన్లో పడింది. అది ఎవరూ గమనించలేదు. ఆ భాగం ఒక బాటసారి తిన్నాడు. అది తినడం వలన అతడు చనిపోయాడు. ఈ వార్త రాజుగారికి చేరింది. ఆయన చాలా దుఃఖించాడు. మేలు చెయ్యబోతే ఇలా కీడు జరిగిందేమిటి అని ఆయన చింతించాడు. ఇప్పుడు బాటసారి చనిపోవడానికి కారణం ఎవరు? ఆ రాజా, వంటవాడ, పామ, గెద్ద, వడ్డించిన వ్యక్తి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. రాజు చేసేది ధర్మకార్యం, అతనిది తప్పులేదు. గ్రద్దకు పాము ఆహారం, దాని తప్పులేదు. పాముది మరణబాధ కొట్టుకుంటోంది, దాని తప్పులేదు. వడ్డించేవాడికి విషయం తెలియదు, అతని పని అతను చేస్తున్నాడు, అతని తప్పు లేదు. మరి ఈ పాపాన్ని ఎవరి ఖాతాలో వెయ్యాలి? వీరిలో ఎవరూ కావాలని ఆ బాటసారిని చంపదలేదు చంపలేదు. యమధర్మరాజును చిత్రగుప్తుడు ఇలా అడిగాడు. యమధర్మరాజుకు ఏమి చెప్పాలో అర్థం కాక, అది అలా ఉంచు, బాగా ఆలోచించి రేపు చెప్తాను అన్నాడు. ఇలాగా కొన్ని రోజులు గడిచాయి. కొన్ని రోజుల తర్వాత ఆదారినే పోతున్న బాటసారులు కొందరు రాజుగారు బాటసారులకు అన్నదానం చేసే సత్రం ఎక్కడో చెప్పమని ఒక యువతిని అడిగారు. ఆమె వారికి దారిని చూపుతూ, బాబు జాగ్రత్త, మా రాజుగారికి బాటసారులంటే పడదు. కొద్ది రోజుల క్రితమే ఒక ఆయనను విషం పెట్టి చంపేశారు. మీ రోజులు బాగున్నాయో లేదో చూసుకుని జాగ్రత్తగా వెళ్ళండి అంది. అది విన్న యమధర్మరాజు వెంటనే, చిత్రగుప్త, మొత్తం పాపం అంతా ఈమె ఖాతాలో వెయ్యి అన్నాడు. ఎందుకంటే సదుద్దేశంతో ధర్మకార్యాలను చేసేటప్పుడు యాదృచ్ఛికంగా జరిగే పనులకు తప్పు ఎవరిదో తెలియకుండా నిందలను ఆపాదిస్తూ వ్యక్తులను నిందించే వారికే ఆ మొత్తం కర్మఫలం దక్కుతుంది అని ధర్మరాజు అన్నాడు.
కాబట్టి విషయం సవివరంగా తెలియనప్పుడు ఎప్పుడు ఎవరి మీద మనం నిందారోపణలు చేయరాదు. అలా చేస్తే ఆ పాపం మనకే వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ రోజుల్లో వాట్సాప్ గ్రూపులతో పాటు అన్ని మాధ్యమాల్లో కూడా తప్పుడు వార్తలను రాస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ భయభ్రాంతులకు గురిచేసేవారు ఒక్కసారి ఆలోచించి ఆ వార్తల్లోని నిజానిజాలను పూర్తిగా గ్రహించిన తరువాత మాత్రమే ప్రకటించాల్సి ఉంటుంది. అంతేగాని తెలిసి తెలియని రాతలను ఎవరో ఏదో చెప్పారని వాటిని మాత్రం రాయకూడదని గ్రహిస్తారని ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. Please share, subscribe and like this channel.